Satya Kumar గారు, మీ దగ్గర నుంచి అన్ని సత్యాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఖచ్చితంగా అండి, పేరులోనే ఉంది సత్యం అంది.
అందుకే నేను అడుగుతున్నా, పేరులో ఉంది కాబట్టి సేమ్ సత్యాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని.
ఖచ్చితంగా సత్యాలు ఎక్స్పెక్ట్ చేసి
సో మీరు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా 16 నెలలు, 18 నెలలు, ఆల్మోస్ట్ 18 నెలలు అవుతుంది.
17 నెలలైంది.
18 నెలల ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి పాలన ద్వారా ప్రజలు సంతృప్తిగా ఉన్నారా లేదా?
ఖచ్చితంగా ఉన్నారు. 16 నెలలైంది. ఎందుకంటే జూన్ 12వ తేదీ తీసుకున్నాం, 16వ తేదీ బాధ్యతలు తీసుకున్నాం. ప్రజలు ఇవాళ అభివృద్ధి పరంగా కానీ సంక్షేమ పరంగా కానీ సంతృప్తికరంగా ఉన్నట్టే తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఎక్కడ పోయినా ఎవరితో మాట్లాడుతున్నప్పుడు కూడా వారు ఆకాంక్షలకి మనోభావాలకి అనుగుణంగా కూటమి ప్రభుత్వం నడుస్తుందని వారు భావిస్తున్నారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో దార్శనికత కలిగిన నాయకత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారి రూపంలో, పవన్ కళ్యాణ్ గారి రూపంలో. అదేవిధంగా ఈ 16 నెలల కాలంలో చూస్తే కేంద్రం నుంచి కూడా ప్రతి విషయంలో కూడా అభివృద్ధికి సంబంధించి కానీ ఇతరత్ర కార్యక్రమాలకు సంబంధించి కానీ సంపూర్ణ సహకారం లభిస్తూ ఉంది. కాబట్టి ప్రజలు ఇవాళ ఆ పాలన పట్ల, 16 నెలల పాలన పట్ల సంతృప్తికరంగా ఉన్నారు.
సో 16 నెలల పాలనలో ఇంకా మీరు చేయాల్సిన హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి చేయాల్సిన ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ని ఎప్పుడు లోపల పూర్తి చేస్తారు?
ఇవి ప్రతిదీ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే 16 నెలల కాలంలో ఇచ్చిన హామీలను దాదాపు 90% నెరవేర్చడం అనేది కూడా చిన్న విషయం కాదు. ఇది ఏ నేపథ్యంలో ఒక ఆర్థిక విధ్వంసం జరిగి దాదాపు 10 లక్షల కోట్ల అప్పులున్న నేపథ్యంలో మన రాష్ట్రం నుంచి వస్తున్న స్టేట్ ఓన్డ్ రిసోర్సెస్ పూర్తిగా జీతాలకి వాడి పెన్షన్లకు సరిపోతున్న నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాల మీద ఖర్చు పెడుతూనే అభివృద్ధిని కూడా సమాంతరంగా తీసుకెళ్లడం అనేది చిన్న విషయం కాదు. అటువంటి దీంట్లో కూడా ప్రతి ఒక్కటి నెరవేర్చే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని అడిగిన ఇచ్చిన హామీలు, ఇవ్వని హామీలు కూడా నెరవేరుస్తున్నాం. కాబట్టి ఇతిమిద్దంగా నేను ఈ నెలలో చేసేయగలం, 2 నెలల్లో చేయగలం అని కానీ చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నాం.